కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman budget ప్రవేశపెట్టే రోజున ఆమె కట్టుకుని వచ్చే చీరలో ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఈసారి తెలుపు మెజెంటా రంగు చీరలో వచ్చి బడ్జెట్ ప్రసంగం చదివారు. ఆ చీరపై ప్రత్యేకత ఏంటని అందరూ ఆసక్తిగా చూశారు. కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman వరుసగా ఏడోసారి పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. జనరల్గా బడ్జెట్ అంటే కొత్త వరాలు, కీలక ప్రకటనలు, కేటాయింపులపైనే దృష్టి ఉంటుంది. కానీ గత ఏడు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు nirmala sitharaman ధరించే చీరలు కూడా హాట్ టాపిక్ అయ్యాయి. దేశ సంస్కృతి సంప్రదాయాలను ఇష్టపడే నిర్మల ఎక్కువగా చేనేత చీరలను ఇష్టపడతారు. ఈసారి కూడా హ్యాండ్లూమ్ శారీలోనే వచ్చి బడ్జెట్ ప్రసంగం చదివారు. తెలుపు బంగారం రంగులో మోటిఫ్తో ఉన్న మెజెంటా బోర్డర్ కలిగిన సిల్క్ చీరలో కనిపించారు. పశ్చిమ బెంగాల్కు చెందిన కాంతా ఎంబ్రాయిడరీతో తయారు చేసిన టసార్ సిల్క్ శారీ ఇది. గోల్డెన్ బ్యాంగిల్స్, చైన్, చిన్న చెవిపోగులు ధరించగా వీటిల్లో సంప్రదాయ హస్తకళ కనిపించింది. గతంలో ఆరు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా కేంద్ర మంత్రి nirmala sitharaman చీరల విషయంలో ప్రత్యేకత చూపించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ టైం ఫైనాన్స్ మినిస్టర్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఫిబ్రవరి ఒకటిన తాత్కాలిక బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కాంతా చీరలో కనిపించారు. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠకు ప్రతీకగా రామా బ్లూ రంగు చీరను నిర్మల కట్టుకున్నారు. ఈ చేనేత చీరపై గోధుమ రంగులో బెంగాలీ సంస్కృతి ఎంబ్రాయిడరీ కనిపించింది. ఆ తర్వాత అదే ఏడాది ఫుల్ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మంగళగిరి గులాబీ రంగు చీర కట్టుకున్నారు nirmala sitharaman. రెండు వేల ఇరవైలో ఆస్పిరేషనల్ ఇండియా థీమ్ కు తగ్గట్టుగా నీలం రంగు అంచులో పసుపు పచ్చ, బంగారు రంగులో ఉన్న చీరకట్టులో కనిపించారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఎరుపు, గోధుమ రంగు కలిసిన భూదాన్ పోచంపల్లి చీర కట్టుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఒడిశాకు చెందిన చేనేత చీర మెరూన్ రంగు శారీని ధరించారు nirmala sitharaman. అలాగే రెండు వేల ఇరవై మూడులో బ్రౌన్ రంగులో టెంపుల్ బోర్డర్లో ఎరుపు రంగు చీరతో కనిపించారు. ప్రతి బడ్జెట్ కు nirmala sitharaman కట్టుకునే చీరకు స్పెషాలిటీ ఉంటుంది. సంప్రదాయ చీరలకు ఆమె ప్రాధాన్యత ఇస్తున్నారు. దాంతో చేనేత కళను ప్రోత్సహించినట్టవుతుందని బీజేపీ లీడర్లు చెబుతున్నారు.